బోల్ విఘ్నేశ్వర భగవానికి జై. నేను చదవబోయేది పైన మీకు లిరిక్స్ పెట్టాను. ఆ మంగళహారతి విఘ్నేశ్వరుని ఒక 70-80 ఏళ్ళ కింద మా నాన్నగారు రాసినటువంటిది ఇది. కీర్తిశేషుడు కల్వకోట వెంకట నారాయణరావు, గర్షకుర్తి గ్రామము, గంగాధర మండలం, కరీంనగర్ జిల్లా. పిలువకురా అల్గకురా అనే మాదిరిగా ఉంటుంది ఈ మంగళహారతి, ఎవరైనా చదువుకోవచ్చు. జయ జయ హే జయతు జయే జయ నీరాజనమో దేవా జయ గజముఖ జయ హే. తనయులు లేక తడబడే గౌరీ ఆ మురిపము మీరా ముడచెను రూపము బ్రహ్మను కోరగా ప్రాణము పోసే కొలువున నిన్నేయుంచు తన్నేగెరా దేవా. జయ జయ హే జయతు జయే జయ నీరాజనమో దేవా జయ గజముఖ జయ హే. తపమును దీరి తరలెను తండ్రి తనయుడ వనిత నెరుగడు హరుడు దారిని నాటిన తలదును మాడే గజముఖమున్నే తెచ్చి కన్నాడు రా దేవా. జయ జయ హే జయతు జయే జయ నీరాజ నమో దేవా జయ గజముఖ జయ హే. మూషక వాహన మొరవిన రావా ఆ విఘ్న వినాయక వేగమె కనరా తొండము దంతము తోరపు బోజ్జయు దయామమ్ము లాలించియు పాలించుము దేవా. జయ జయ హే జయతు జయే జయ నీరాజ నమో దేవా జయ గజముఖ జయ హే. బోలో విఘ్నేశ్వర భగవానికి జై. గణపతి నవరాత్రుల సందర్భంగా మీ కొరకు.